Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
ఉత్తరప్రదేశ్లో హలాల్ ఏమీ బంద్ చేయలేదు. హలాల్ ప్రొడక్ట్స్ అక్కడ యథావిధిగా అమ్ముకుంటున్నారు. కానీ కన్వర్ యాత్ర ఏదైతే ఉందో ఒక నూట ఐదు కిలోమీటర్ల నుంచి నూట ఇరవై కిలోమీటర్ల మధ్యలో ఒక యాత్ర జరుగుతుంది, కన్వర్ యాత్ర. ఈ యాత్ర గుండా ఉన్నటువంటి షాపుల ముందు మాత్రమే హలాల్ అమ్ముతున్నటువంటి ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో హిందూ భక్తులు మనోభావాలు దెబ్బతినకుండా ఆ ముస్లింలు వారి షాపుల ముందు వారి యజమానులు పేర్లు ఆ షాపుల ముందు బోర్డుపై పెట్టినట్లయితే ఆ పేర్లు చూసి హిందువులు అక్కడ ఎటువంటి హలాలకు సంబంధించినటువంటి వస్తువులు కొనకుండా వారి యొక్క భక్తిని కాపాడుకుంటారనే ఉద్దేశంతో యోగి ఆదిత్యనాథ్ గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. అదే ప్రతి ఒక్క ముస్లిం కూడా వారి యొక్క షాప్ ముందు బోర్డు పెట్టమని. అయితే ఇక్కడ కన్వర్ యాత్ర అంటే ఏంటో మనకు తెలియాలి. కన్వర్ యాత్ర విశిష్టత తెలియకపోతే ఈ హలాల యొక్క ఇష్యూ గురించి మనకు అర్థం కాదు. నిజానికి కన్వర్ యాత్ర అంటే శివభక్తుల వార్షిక యాత్ర. అంటే శివభక్తులు ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ మాసం మొదలవ్వగానే చేసే యాత్ర ఇది. ఈ యాత్ర చేయడానికి వీళ్ళు ఉత్తరప్రదేశ్ నుంచి బీహార్ వెళ్తారు. ఆ బార్డర్లో ఎవరైతే ఉన్నారో దాదాపు వంద కిలోమీటర్లు, ఆ వంద కిలోమీటర్ సరౌండ్లో అంటే గంగానదికి దగ్గరలో ఉన్నటువంటి ఈ ఉత్తరప్రదేశ్ ప్రజలు అక్కడ నూట ఐదు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళి కన్వర్ ద్వారా అక్కడ పవిత్రమైనటువంటి గంగా జలాన్ని తీసుకొచ్చి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి శివాలయాలపై అభిషేకిస్తే, మరికొంతమంది మీరట్పురిలో ఉన్నటువంటి పురమహాదేవ్ ఆలయంలో కానీ లేదా బైద్యనాథ్, దేవగర్ వంటి విశిష్టమైనటువంటి దేవాలయాలలో కొంతమంది సమర్పిస్తారు, కొంతమంది శివలింగాలకి అభిషేకిస్తారు. నిజానికి ఈ యాత్ర క్షీరసాగర మదనానికి సంబంధించినది. క్షీరసాగర మదనంలో అమృతం కంటే విషం ముందొచ్చిందన్న విషయం మనందరికీ తెలిసిందే కదా. దాని వేడికి ప్రపంచం కాలిపోవడం మొదలైంది. దేవతలు, ఋషులు బింబోలెత్తిపోయి శివుడిని ఆశ్రయించారు. అప్పుడు శివుడు ఆ విషాన్ని పీల్చడానికి అంగీకరించాడు. అయితే శివుడు ఆ విషాన్ని సేవించిన తర్వాత విపరీతమైనటువంటి బాధపడ్డాడు. అప్పుడు అంటే త్రేతాయుగంలో రావణాసురుడు ధ్యానం చేశాడు. కన్వర్ ఉపయోగించి పవిత్ర గంగాజలాన్ని తీసుకొచ్చి పురమహాదేవులోని శివాలయంపై అభిషేకించాడు. అప్పుడు శివుడు విషప్రభావం నుండి ఉపశమనం పొందాడు. ఆ విధంగా త్రేతాయుగంలో శ్రావణ మాసం మొదలైనప్పుడు చేసినటువంటి రావణాసురుడు ఏదైతే ఈ అభిషేకం ఉందో, ఈ అభిషేకం వల్ల శివుడు ఎప్పుడైతే విషప్రభావం నుంచి బయటపడ్డాడో అప్పటి నుంచి కూడా ఉత్తరప్రదేశ్ ప్రజలు ఈ యొక్క చరిత్ర తెలుసుకొని ఈ యొక్క యాత్రని మొదలుపెట్టారు. కన్వర్ అంటే ఒక కావిడి లాంటి వస్తువు. అంటే మనం వాటర్ తీసుకురావడానికి అప్పుడు పాత పద్ధతిలో ఉపయోగించాం. ఇలాంటి దాన్ని అక్కడ కన్వర్ అంటారు. అయితే ఈ కన్వర్ని మరొక రకంగా కూడా ఉత్తరప్రదేశ్ వాళ్ళు తయారు చేసి ఉంటారు. కావాలంటే అది కూడా మీరు చూడండి. ఈ విధంగా భక్తులు కాలినడకన వెళ్ళడం వలన, భక్తితో ఉపవాసాలు చేయడం వలన మార్గం మధ్యలో దుకాణాల దగ్గర ఆగి కొంతమంది పానీయాలు తీసుకుంటూ వారి యొక్క ఉపవాసాన్ని కొనసాగిస్తారు. కొంతమంది ఉపవాసం లేని వారు ఆహార పదార్థాలు తీసుకుంటూ వారి యొక్క భక్తిని ప్రదర్శిస్తారు. అయితే ఇక్కడే అసలు చిక్కంతా వచ్చింది. చాలామంది హలాల్ అంటే కేవలం నాన్ వెజ్లో జీవిని హింసించడం, జీవిని అల్లాకి సమర్పించడం మాత్రమే హలాల్ అనుకుంటారు. కేవలం జీవిని సమర్పించడమే కాదండి, దాదాపు నలభై వేల రకాల వస్తువులు హలాల్ ద్వారా అమ్ముతున్నారు. అంటే కేవలం నాన్ వెజ్జే కాదు, అన్ని వస్తువులు మనం కొనేవి, తినేవి, వేసుకునేవి, మన ఇంట్లో చూసుకున్నట్లయితే చాలా వరకు ఉన్నాయి ఆ వస్తువులన్నీ. మరి ఇలాంటి ఉపవాసం ఉన్నటువంటి శివభక్తులు కొంతమంది ముస్లిం చేసినటువంటి హలాల్ పద్ధతిన ఆహార పదార్థాలు అమ్ముతున్నారు. కేవలం నాన్ వెజ్ని మాత్రమే హలాల ద్వారా అమ్ముతున్నారంటే మనం పొరపడినట్లే. వెజిటేరియన్తో సహా నలభై వేల రకాల వస్తువులు హలాల ద్వారా అమ్ముతున్నారు. దాదాపు పన్నెండు సర్టిఫైడ్ కంపెనీలతో ఈ వస్తువులన్నీ అమ్ముతున్నారు. ఇది ఒక్క ఉత్తరప్రదేశ్లోనే కాదండి, మొత్తం భారతదేశం మొత్తం మీద అమ్ముతున్నారు. అయితే ఇప్పుడు ఇష్యూ వచ్చింది ఉత్తరప్రదేశ్లో కాబట్టి ఏదైతే కన్వర్ యాత్ర ఉందో, ఈ కన్వర్ యాత్ర మార్గం గుండంలో ఉన్నటువంటి వస్తు దుకాణాలన్నీ కూడా, ఈ దుకాణ యజమానులు ఎక్కువగా ముస్లిమ్స్ ఉంటారు, కొంతమంది హిందువులు ఉంటారు. అయితే ఇక్కడ హిందువుల దగ్గర చాలామంది కొనకుండా ముస్లిమ్స్ దగ్గరే కొంటారు. కానీ వాళ్ళు ముస్లిమ్స్ అన్న విషయం శివభక్తులకి తెలియదు. అక్కడ వాళ్ళ ఆకలి తీర్చుకోవడానికి, వాళ్ళ దప్పిక తీర్చుకోవడానికి మాత్రమే చూస్తారు. వీళ్ళు కూల్ డ్రింక్స్తో సహా అన్ని హలాలనే పద్ధతిలో అమ్ముతున్నారు. ఇది ఎంత దారుణం! దీనివలన శివభక్తులు ఇబ్బంది పడడమే కాదు, వారి మనోభావాలు కూడా దెబ్బతీస్తున్నారు. హలాల్ అంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఎంగిలి అని అర్థం. అల్లా కోసం ప్రార్థించిన మాంసాన్ని లేదా వస్తువులను హిందువులు ఎందుకు అమ్మాలి? జట్కా పద్ధతి ద్వారా అమ్ముతున్నటువంటి ఏ వస్తువుని కూడా ముస్లిం తినడు. కేవలం హలాల ద్వారా అమ్మితేనే ప్రతి ముస్లిం కొంటాడు, తింటాడు. మరి మరి హిందువులు పాటించే జట్కా పద్ధతిలో అమ్మితే కనుక ఏ ముస్లిము కొండు. ఇది ఎక్కడ విడ్డూరం? జట్కా పద్ధతి అంటే మనది. అంటే హిందువులు దేవతకి ఏదైనా ఒక జంతువుని బలిచ్చే ముందు దాన్ని ఎటువంటి ఎంగిలి చేయరు, ఒక్క వేటిలోనే జీవి ప్రాణాన్ని తీస్తారు. దీనివల్ల ఎటువంటి హానికరమైనటువంటి కెమికల్ రిలీజ్ అవ్వదు. అదే హలాల ద్వారా కనుక చేసినటువంటి జీవి ప్రాణి ఎలా ఉంటుందంటే, అల్లాకి సమర్పించే ముందు వారి యొక్క ఆ జీవి మెడభాగం కిందనున్నటువంటి నరాల్ని కట్ చేసి రక్తాన్ని బయటకు వచ్చేలా చేస్తారు. దీనివల్ల భయంతో ఆ యొక్క జీవి ప్రాణం పోదు కాబట్టి అది కెమికల్ రిలీజ్ అవుద్ది. అది చెడు రకమైనటువంటి కెమికల్స్ రిలీజ్ అవ్వడం వలన అది ఒక విషంగా మారుతుందన్నమాట మాంసంలో. అయితే మనం ఉడకబెట్టి తినడం వల్ల దీని ప్రభావం తక్కువగా ఉండొచ్చు, కానీ ఎంతో కొంత దీని ప్రభావం అయితే ఉంటుంది. ఇదే ఇక్కడ భారతదేశంలో ఉన్నటువంటి అత్యంత దయనీయమైనటువంటి పరిస్థితి ఏంటంటే, హలాల్ ద్వారా ప్రతి ముస్లిం తినండి, తప్పేం కాదు.
కానీ హిందువులు కొనే దగ్గర కూడా హలాల్ అనే పద్ధతిని అమ్మడమే ఇక్కడ వచ్చిన పెద్ద చిక్కు. జట్కా పద్ధతిని ముస్లింలు తిననప్పుడు హలాల్ పద్ధతిని హిందువులకి ఎందుకు అమ్ముతున్నారు? ఈ యొక్క మార్గాన్ని చాలా బలవంతంగా రుద్దుతూ కొన్ని వేల కోట్ల వ్యాపారాన్ని కొనసాగిస్తున్నారు. అందుకే ఈ పద్ధతిని అరికట్టడానికి యూపీ ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ గారు కన్వర్ యాత్ర మార్గంలో మాత్రమే షాపుల ముందు వాటి యజమానుల పేర్లను బోర్డుపై పెట్టమని ఆదేశించారు. అలాగైతే ముస్లిమేతరుల షాపుల్లో హిందువులు విక్రయాలు క్రయ విక్రయాలు జరుపుకుంటారు. అలాగే అందులో తిన్నటువంటి ఆహార పదార్థాలు ఏవైతే ఉంటాయో హలాల్ ద్వారా కాదు కాబట్టి వారి యొక్క మనోభావాలు కూడా దెబ్బతినవు, వారి యొక్క భక్తి కూడా కొనసాగుతుంది. దీనికోసమే ఈ కన్వర్ యాత్రలో ప్రతి షాప్ యజమాని ఆ షాప్ ముందు వారి యొక్క యజమాని పేరు పెట్టి బోర్డు పెట్టమంటున్నారు ఉత్తరప్రదేశ్ సీఎం గారు. అయితే అలా చేస్తే ముస్లిం యొక్క వ్యాపారాలు దెబ్బతింటాయని అందుకు ఒప్పుకోవడం లేదు చాలామంది. దీనికి తోడు ప్రతిపక్షాలు కూడా చాలా యాగి చేస్తున్నాయి. ఇక్కడ ఒక విషయం అడుగుతాను ప్రతిపక్షాల్ని, నిజం చెప్పాలంటే ముస్లిమ్స్కి అన్యాయం జరుగుతుందని మీరంటుంటే మరి హిందువుల యొక్క మనోభావాల పరిస్థితి ఏంటి? అదే ముస్లింల్ని మీరు హలాల్ ద్వారా కాకుండా జట్కా ద్వారా అమ్మమని చెప్పవచ్చు కదా. మరి జట్కా ద్వారా అమ్మమని చెప్పకపోయినా కనీసం హలాల్ కాకుండా మామూలు పద్ధతిలో అమ్మని చెప్ప అమ్మమని చెప్పొచ్చు కదా. అలా ఎందుకు చెప్పడం లేదు? మరి ప్రియాంక అక్క, రాహుల్ అంకుల్ ఇద్దరూ చూస్తే ఈరోజు మరీ రెచ్చిపోయి మరీ మనోభావాలు, హిందువుల మనోభావాలతో వీరికి ఎటువంటి అవసరము లేదు, పని లేదు. నిజం చెప్పాలంటే దౌర్భాగ్యం ఏంటంటే వీళ్ళు హిందువులకి పూర్తి వ్యతిరేకమైనా సరే మనం మాత్రం వారికి ఓట్లేసి దాదాపు తొంభై తొమ్మిది సీట్లు ఇచ్చాం. మొత్తం ఇండియా కూటమికి దాదాపు రెండు వందల ముప్పై సీట్లు ఇచ్చి కూర్చోబెట్టాం ప్రతిపక్షంలో. ఇది మన దౌర్భాగ్యం. అయోధ్య రామమందిర ప్రతిష్టకి రాకపోగా మేము కనుక అధికారంలోకి వస్తే రామ మందిరాన్ని కూల్చేసి అక్కడ మళ్ళీ మసీదునే నిర్మిస్తామని అంటున్నారంటే అయినా కూడా మిమ్మల్ని ప్రతిపక్షంలో కూర్చోబెట్టిన మన హిందువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నిజంగా శతకోటి నమస్కారాలు. ఇది ప్రస్తుతం ఉత్తరప్రదేశ్లో జరుగుతున్నటువంటి ఈ కన్వర్ యాత్రలో జరుగుతున్నటువంటి పెద్ద రాద్ధాంతం. ఈ నిజానికి అన్యాయం అయిపోతున్నది హిందువులే. ఈ వీడియో చూసిన తర్వాత మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.